ఇక్కడ టాస్ జరిగింది, తెలుగు టైటాన్స్ టాస్ గెలిచారు. ఫస్ట్ రైడ్ పట్నా పైరేట్స్ నుంచి ఉంటది. టాస్ గెలిచారు అండ్ అంతేకాదు కోర్టుకు ఎంచుకున్నారు. ఫస్ట్ రైడ్ పట్నా పైరేట్స్ నుంచి. అయాన్, ఈ రైడర్ని ఆపితే సరిపోతుంది. తెలుగు టైటాన్స్ ఎర్రర్ చేయకుండా జాగ్రత్త పడాల్సినటువంటి టైం, ఎందుకంటే నెంబర్ వన్ రైడర్ ఈ లీగ్ లోనే, ఈ సీజన్ లోనే. ఎస్, అక్కడ చూసాం, కిక్ చేయడం చూస్తున్నాం. అన్ని రకాల స్కిల్ ఉన్నటువంటి రైడర్, బోనస్ చేయగలడు, హ్యాండ్ టచ్ చేయగలడు. భరత్ అక్కడ చూస్తున్నాం, ఒక కైండ్ ఆఫ్ తన బాడీ స్టైల్లోనే ఒక ఆటిట్యూడ్ అయితే కనబడుతుంది. Dive tackle and success. Telugu Titans దాడి స్టార్ట్ చేశారు పట్నా పైరేట్స్ రైడర్స్ పైన. ట్రై చేస్తున్నారు పట్నా పైరేట్స్ డిఫెన్స్. ఇన్ఫాక్ట్ అక్కడ వాళ్ళు చాలా పేషెన్స్ ఆడాడు అండ్ సరెండర్ బోనస్ పాయింట్ వస్తుంది తెలుగు టైటాన్స్ కి. And within no time six minutes లోనే Patna Pirates first all out point score చేశారు తెలుగు టైటాన్స్ పైన. రిస్క్ చేస్తాడా, ఏదైనా మల్టిపుల్ పాయింట్స్ తీసుకొస్తాడా? లెఫ్ట్ కార్నర్ లో చూడొచ్చు అక్కడ రెడీగా యాంకిల్ హోల్డ్ కోసం, డైవ్ ట్యాకిల్ కోసం అన్నట్టు కిక్ చేశాడు. ఎస్కేప్! ఏది అసలు సిసలైన వాచి ఓ వాచి O G performance Telugu Titans.
One two three. ఓ రెండు పాయింట్లు మాత్రమే ఇచ్చారు. ఒక గుడ్ స్టార్ట్.
లూజ్ ట్యాకిల్ అసలే చేయకూడదు. డీప్ గా వస్తే కనుక కాంబినేషన్ ట్యాకిల్ చేస్తేనే సక్సెస్ అవుతుంది. అండ్ ఇక్కడ ఎస్కేప్ అవుతా అంటే లేదు, ఆ ఛాన్స్ అయితే ఇవ్వలేదు. సాలిడ్ గా ట్యాకిల్ చేశాడు అక్కడ చేతన్ సాహు. సర్ప్రైజ్ ట్యాకిల్ మరొకటి.
ఎక్కడ ఉన్నా చేతన్ సాహు మాత్రం తన కాంట్రిబ్యూషన్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తా ఉన్నాడు.
Telugu Titans lead ఉంది టూ పాయింట్. ఈరోజు చూస్తే కనుక ఎయిట్ రేట్ పాయింట్స్ ఉన్నవి. అండ్ సేమ్ టైం తన ట్యాకిల్ కూడా చేశారు Telugu Titans. Back on single handed గా ట్యాకిల్ చేయడం అంటే ఇదే ఎగ్జాక్ట్ గా ఓజీ పర్ఫార్మెన్స్ ఇదే.
ఒకవేళ కనుక భరత్ హుడ్డా రిస్క్ చేస్తే డేంజరస్ అనే ఆస్కారం ఉంటుంది. ఓ విజయ్ మాలిక్ అది చేసి చూపించాడు.
గరుడ వేసేశారు. ఇది కదా కావాల్సింది. పాయింట్ సాధిస్తే కనుక మ్యాచ్ ఇంకా ఇంకా గ్రిప్ మన చేతుల్లోకి వచ్చేస్తే తెలుగు టైటాన్స్ కి. లాస్ట్ సెకండ్స్ వరకు పోరాడుతున్నాడు. ఆయన అక్కడ చెక్ చేసుకున్నాడు. దూసుకెళ్ళి దుమ్ము రేపాడు భరత్ హూడా. ఎబిలిటీ ఉన్నటువంటి ప్లేయర్, యూపీఎల్ సూపర్ రైడ్ వా. అండ్ అక్కడ టచ్ చేశాడు, హ్యాపీగా ఉన్నాడు డాక్టర్ విజయ్ మాలిక్ కూడా. టచ్ చేయి ఇంకో పాయింట్ ఇచ్చేయమ్మా అంటున్నాడు. అక్కడ వెనక్కి వెళ్ళిపోతాడు. Happy faces Telugu Titans. Team బాగా లేదన్నారు, స్ట్రాంగ్ గా లేదన్నారు, స్టార్ ప్లేయర్లు లేరన్నారు, హీరోస్ లేదన్నారు. బట్ ఇవన్నీ కాదు, మేమే స్టార్ ప్లేయర్లము, మా దగ్గరే టాలెంట్ ఉంది, అసలు సిసలైన సత్తా మా దగ్గర ఉన్నదన్నారు తెలుగు టైటాన్స్. ఈ బిగ్ మ్యాచ్ లో విక్టరీ సాధించి సెమీఫైనల్స్ క్వాలిఫై టూ కి రీచ్ అయ్యారు.
భరత్ అనే పేరు గుర్తు పెట్టుకోండి. Emotion moments for coach Krishan Hooda. అందరి కళ్ళల్లో ఆనందము, ఆనంద బాష్పాలు వస్తున్నాయి క్లియర్గా. భరత్ హుడ్డా happy faces.